పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉండి చూడండి, యాకోబు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం.
కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును.
ఈడెవుడి మీద కనికరం చూపడు, దేవుడు ఈడి మీద కూడా ఏం చూపడు? మాట్లాడరు ఏంటండి? బైబిల్లో ఉందా? కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందుతాడు. నువ్వెవడి మీద కనికరం చూపవు, ఎవడి మీద జాలి పడవు. దయా దాక్షిణ్యము కనికరము కటాక్షము అన్న మాటలకు అర్థమే నీ జీవితంలో లేదు. ఎవరిని చూసి నువ్వు చలించవు. ఒకడు ఆకలితో ఉన్నా నువ్వు ఆగవు. ఆకలి కొన్న వానికి పట్టెడు అన్నం పెట్టడం నీ చేత కాదు, గుక్కెడు నీళ్ళు ఇవ్వటం చేత కాదు నీకు. కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందబోతున్నాడు. జన్మనిచ్చిన నీ తల్లిదండ్రుల మీద నువ్వు కనికరం చూపుతున్నావా? అరే, ఈ జీవితం ఇచ్చింది వాళ్ళు, ఈ జీవితం ఇచ్చింది వాళ్ళు, ఈ జన్మనిచ్చింది వాళ్ళు. అయ్యో నా తల్లిదండ్రులు వృద్ధాప్యంలో ఉన్నారే, వారికి పట్టిన అన్నం పెట్టాలి, ఈ నాలుగు దినాలు వారిని సుఖంగా చూసుకోవాలి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఏం కావాలని నేను అడక్క మునిపే నా అవసరాలన్నీ తీర్చారే, ఇప్పుడు వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉన్నారే. అట్టి తల్లిదండ్రులు నోరు తెరిచి అడగలేరు, వారికి ఏది అవసరమో నేనే చూసుకోవాలన్న ఇంగిత జ్ఞానం లేదా నీకు? కనీసం కనికరం నీ తల్లిదండ్రుల మీద కనికరం చూపకపోతే, నిన్ను ఆధ్యాత్మికంగా రక్షణ అనుభవంలోకి నడిపించిన నీ దైవ సేవకుని నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు కనికరం చూపకపోతే, తోటి మనుషుడు కష్టాలలో కన్నీళ్ళలో ఉన్నప్పుడు కనికరం చూపపోతే, ఒక పేదవాడు దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు ఆకలి ఉన్నవానికి అన్నం పెట్టటం, వస్త్రహీనుడు కనపడినప్పుడు నీకు వస్త్రం ఇవ్వటం, దిగంబరి కనబడినప్పుడు నీ వాకటిలో చేర్చుకోవటం నీకు చేత కాకపోతే రేపొద్దున తీర్పు తెచ్చే సమయంలో నువ్వు ఎలా దయ పొందుతావని నువ్వు అనుకుంటున్నావు? నీ స్థాయికి తగ్గ వాడు ఇంట్లో ఇంటి ముందు నిలబడితే వాని గుమ్మంలోకి రానియని నీ బ్రతుకు బ్రతికేనా? క్రైస్తవ్యమేనా అది నేను అడుగుతున్నా. నీ స్థాయికి తగ్గవాడు కాకపోతే కుర్చీలో కూర్చొని నిలబడాలి వాడు. మరి దేవుని స్థాయిలో నువ్వేమి నిలవ దేవుని ఎదుట నువ్వు నిలబడినప్పుడు, ఆయన సింహాసనం ఎదుట నువ్వు నిలబడవలసిన గడియ వచ్చినప్పుడు, ఆయన ఎదుట నువ్వు నిలబడినప్పుడు, ఆ గ్రంథములు తెరవబడుతున్నప్పుడు దేవుడు నిన్నేం చేస్తాడు?
ఏ ఓ భిక్షగాడు నీ ఎదుట కూర్చోకూడదు. ఒక సామాన్యుడు నీ స్థాయికి తగ్గవాడు ఎవడు కూర్చోకూడదు. నీ స్థాయిని మించిన వాడు నీ ఎదుట కూర్చోవచ్చు, నీ స్థాయికి తగ్గవాడు నీ ఎదుట ఉండొచ్చు. కానీ మిగిలిన వాడు ఎవడు? వారి ఎదుట నువ్వు స్పందించే స్పందన ఏంటి? కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందుతాడు. నువ్వు కనికరం ఎవరి పట్ల చూపువా? వృద్ధాప్యలో ఉన్న అత్తమామల మీద కానీ, జన్మనిచ్చిన తల్లిదండ్రుల మీద కానీ, దేశంలో ఉన్న పేదల మీద కానీ, నీ గుమ్మం ఎదుటికి వచ్చిన పరదేశుల మీద కానీ, దిగంబరులుగా ఉన్న వస్త్రహీనులుగా ఉన్న వారి మీద కానీ, దరిద్రులైన వారి మీద కానీ, బీదలైన వారి మీద కానీ నువ్వు కనికరం చూపకపోతే కనికరము లేని తీర్పు పొందబోతున్నావు. దేవుడు ఎదుట నిలబడినప్పుడు నీ మీద కూడా ఆయన కనికర పడడు, ఖచ్చితం. లేఖను రాసి పెట్టాడు. అందుకే యేసయ్య కొండ మీద చెప్పిన ధన్యతల ఉపమానంలో, ధన్యతల సందేశంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో అంటాడు,
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు.
ఎవరు కనికరము చూపేవారు ధన్యులు. వారు కనికరాన్ని కనికరం చూపేవాడు కనికరం పొందుతాడు. నేను చెబుతుంది అర్థమవుతుందా? హలో హలో, నేను చెబుతుంది అర్థమవుతుందా? తీర్పు తీర్చే ఒక దినం ఉంది. నీ అవిధేయతలు బట్టి, అతిక్రమాలను బట్టి, నీ జీవితంలో వచ్చిన తలంపులు, ఆలోచనలు, క్రియలు, మాటలను బట్టి గ్రంథాలు తెరవబడబోతున్నాయి. దేవుని ఎదురు నువ్వు నిలబడబోతున్నావు. మరి ఆయన ఎదురు నిలబడినప్పుడు దేవుడు తీర్పు తీర్చబోతున్నాడు. ఎలా అంటే, నీవు లోకమునకు తీర్చిన తీర్పును బట్టి దేవుడు నీకు తీర్పు తీర్చబోతున్నాడు. నువ్వు మనుషులు ఎలా ఎలా స్పందించావు, నీ ఎల్ల కూడా అదే అదేవిధంగా దేవుడు స్పందించబోతున్నాడు. అందుకని యాకోబు పత్రికాడు అంటాడు, కనికరము చూపని వాడు కనికరము లేని తీర్పు పొందుతాడు. కనికరం గలవారు కనికరం పొందుతాడు. ఇంకో మంచి మాట చెప్పనా? సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం.
ఔదార్యము గలవారు పుష్టి నొందుదురు, నీళ్లు పోయేవారికి నీళ్లు పోయబడును.
అందరూ అన్నమాట, నీళ్లు పోయువానికి అనండి, నీళ్లు పోయువానికి నీళ్లు పోయేవా, అన్నం పెట్టేవాడికి, ఆదరించేవాడిని దేవుడు, ఓదార్చేవాడిని దేవుడు, ఇతరులని ధైర్యపరిచేవాడిని దేవుడు, ఇతరులను బలపరిచేవాడిని దేవుడు, ఇతరులను శపించేవాడిని దేవుడు, ఇతరులను దూషించేవాడిని దేవుడు, ఇతరులను తిరస్కరించేవాడిని దేవుడు.
Yes or no? Hello, జాగ్రత్త. దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుంటున్నావా? నో. నీళ్లు పోయేవానికి నీళ్లు పోయబడతాయి. తిరస్కరించేవాడిని, ఎదుటి మనిషిని చూసి తిరస్కరించేవాడిని దేవుడు కూడా తిరస్కరిస్తాడు. అందుకని రెండవ సమూయేలు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం, ఇరవై ఏడవ వచనం,
సద్భావము గలవారి ఎదు సద్భావము గలవారి ఎడల
సద్భావము కలవారి ఎడల,
నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు.
మూర్ఖుడు ఎడల నీవు మూర్ఖుడు అనుకో, నీవు నీ ఎదుటిలో దేవుడు ఎలా ఉంటాడు? ఆయన కూడా మూర్ఖంగానే ప్రవర్తిస్తాడు, వికటంగా ఉంటాడు. నువ్వు సద్భావం కలిగిన వాడు అనుకో, దేవుడు కొన్ని ఎదుట ఎలా ఉంటాడు? సద్భావం. దాని పై వచనం కూడా చూడండి, ఇరవై ఆరో వచనం, దయగల వారి ఎడల, స్తోత్రం చెప్పండి.
దయగలవారి ఎడల నీవు దయ చూపించుదువు.
నీవు దేవుని ఎదుట నిలబడినప్పుడు నీ క్రియల విషయమై నువ్వు తీర్పు పొందబోయే సమయంలో, న్యాయ సింహాసనం ఎదుట నీవు దేవుని ఎదుట నిలబడినప్పుడు నీవు తీర్పు తీర్చు చొప్పునే నీకు తీర్పు తీర్చబడుతుంది. నువ్వు నీళ్లు పోయి వాడవైతే దేవుడు నీకు నీళ్లు పోస్తాడు. నువ్వు స్వార్థపరుడు అయితే ఆయన కూడా అక్కడ నువ్వు నిన్ను బట్టే నీళ్లు పోయి వానికి నీళ్లు పోయబడతాయి. సద్భావం గలవారి ఎడల సద్భావం చూపుతాడు, దయగల వారి ఎడల దయ చూపిస్తాడు, మూర్ఖుల ఎడల వికటంగా ఉంటాడు. మళ్ళా వచ్చిన పెట్టినానా, యథార్థవంతుడి ఎడల ఆయన యథార్థవంతుడిగా ఉంటాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. మరి నీ జీవితం ఎలా ఉంది? నీవు తీర్పు తీర్చుటప్పుడే దేవుడు నీకు తీర్పు తీరుస్తాడు. అందుకనే లూకా సువార్తకారుడు ఈ పత్రిక ఆత్మావేశుడై రాస్తూ లూకా గారు రాస్తున్న మాటలు ధ్యానం చేద్దాం. లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఏడవ వచనం, ముప్పై ఏడవ వచనం.
ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు.
తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు.
తీర్పు తీర్చకుడి, ఓ మీరెవ్వరికి తీర్పు తీర్చొద్దు. ఆడు అట్టంటుడు, ఇట్టంటుడు, పనికి మాలినోడు, నిషేధ, వీడు తృణీకరించబడి, వీడు వేస్ట్ గాడు, వీడు వ్యర్థుడు, హలో వీడు వ్యర్థుడు, వీడు ద్రోహి అని ఎవరిని గూర్చి మీరు చెప్పండి, మాట్లాడండి రా. క్షమించండి అంటే అర్థం ఏంటంటే, క్షమించిన పాపం ఏదైనా కానీ అది జ్ఞాపకం ఉండకూడదు. అర్థమైందన్న వాళ్ళ స్తోత్రం చెప్పండి. నీ ఒక మనిషి పాపాన్ని క్షమిస్తే ఆ పాపం జ్ఞాపకం ఉండకూడదు. క్షమించండి, క్షమించబడును. నెక్స్ట్, ఇయ్యుడి ఇయ్యబడును. అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుషులు మీ ఒడిలో కొలుతురు.
నిండు కొలతను మనుషులు మీ ఒడలో కొలుతురు.
మీరు ఏ కొలతతో కొలుతురో మీరు అదే కొలతతో
మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడును.
కొలవబడును. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మంచిగా చెప్పండి, హల్లెలూయా.